Welcome to my channel. నేను ఈరోజు టమాటా రసం పెడుతున్నాను. ముందుగా మీడియం సైజు 3 టమాటాలు తీసుకొని ఇలాగ ముక్కల కింద కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. కొద్దిగా ఒక 2 స్పూన్లు కందిపప్పు కూడా వేసేసుకోవాలి. వేసుకున్నాక దీంట్లో వాటర్ కూడా వేసేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఇవన్నీ బాగా ఉడకనివ్వాలి. ఈ చింతపండు టమాటా ముక్కలు కూడా బాగా మెత్తగా అయ్యేలాగా ఉడకబెట్టుకోవాలి. ఇది ఈజీగా చేసుకునే రసం, టమాటా రసం ఈజీగా చేసుకునేలాగా 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. కందిపప్పు ఇలా ఉడకబెట్టుకునే టైం లేకపోతే కనుక కందిపొడి చేసుకొని పక్కన ఉంచుకుంటే కనుక అది కావాలంటే 2 స్పూన్లు వేసేసుకుంటే ఈజీ మొదట్లో అయిపోతుంది. కాబట్టి నా దగ్గర ఉన్నది ఉడకబెట్టుకున్నది ఉన్నది కాబట్టి అది వేసుకుంటున్నాను. 2 స్పూన్లు ధనియాల పొడి వేసుకోవాలి. 4 ఎల్లుల్లిపాయలు, 4 ఎల్లుల్లిపాయలు రెమ్మలు, కొద్ది మెంతులు, ఒక పావు స్పూన్ మిరియాలు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసి ఇవన్నీ కచ్చాపిచ్చ తొక్కుకోవాలి. కచ్చాపిచ్చ తొక్కుకున్నది వేసేసుకొని ఒక 10 నిమిషాలు మరగనివ్వాలి. పావు స్పూన్ పసుపు, ఉప్పు తగినంత వేసుకొని మొత్తం అంతా 10 నిమిషాలు మరగబెట్టుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొద్ది కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇది కొద్దిగా ఏగనివ్వాలి. ఏగిందో లేదో తెలియటం కోసం చిటపటలాడుతూ ఉంటాయి. ఏగిపోయింది. స్టవ్ బంద్ చేసుకొని రసంలో వేసేసుకుంటాం. టమాటా రసం రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది ఎలాగున్నదో కామెంట్లో పెట్టండి. ఒకసారి ట్రై చేసి సింపుల్గా 10 నిమిషాల్లో టమాటా రసం రెడీ అయిపోతుంది.